జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జగన్నాథ రథయాత్ర అయ్యింది కదా, సో చాలా కాలనీస్లో అక్కడ రథయాత్రని సెలబ్రేట్ చేసుకున్నారు, ఎస్పెషలీ ఈ వీకెండ్లో. అలాగే మన లాన్సమ్ ఇటానియా, ఇదిగో వాళ్ళ ప్రోగ్రామ్ లిస్ట్ అక్కడ ఉంది, వాళ్ళు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదిగో రథాలు అవి తయారు చేసి పిల్లల్ని ఇంతమందిని తీసుకొచ్చారు అంటే నాకు గ్రేట్ అనిపించిందండి. పెద్దవాళ్ళు రావడంలో వింతలేదు, కానీ పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేయడం అన్నది మటుకు ఈ రోజుల్లో వాళ్ళు అసలు వాళ్ళ మొబైల్ ల్యాప్టాప్ వదిలి రావట్లేదు. అలాంటిది ఇంతమంది పిల్లలు ఈ విధంగా పార్టిసిపేట్ చేశారు అంటే అక్కడ ఉన్న సీనియర్స్ అందరికీ చాలా చాలా thanks చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది, పిల్లల్ని బయటికి తీసుకురావడం. నెక్స్ట్ ఈ చిన్న పాప ఒడిస్సీ డ్యాన్స్ చేస్తుంది, మ్యూజిక్ కూడా చాలా బాగుంది. బట్ అన్ఫార్చునేట్లీ నేను ఏ మ్యూజిక్ ప్లే చేయడానికి మాకు ఇవి లేవు, హక్కు లేదు, కాపీరైట్ పడిపోతుంది. చాలాసార్లు నేను ఈ మాట చెప్పి ఉన్నాను కదా ఇదివరకు కూడా, సో ఇప్పుడు కూడా అదే రిపిటిషను. సో మీ డ్యాన్స్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. నాకు పాప పేరు తెలీదు, బట్ చాలా ముద్దుగా బాగా చేస్తుంది, మంచిగా ప్రాక్టీస్ చేసింది అన్న మటుకు తెలుస్తుంది. చాలా యాప్ట్గా ఒడిస్సీ నృత్యం పెట్టించడం కూడా వెరీ నైస్ థాట్ అని అనిపించింది. ఎందుకంటే పూరి జగన్నాథ్ మందిరం మంది ఒడిస్సాలో ఉంటుంది కదా. ఆ పాట కూడా ఒడియాలోనే ఉంది, న్యాచురల్లీ అది ఒడిస్సీ డ్యాన్స్ కాబట్టి. ఇప్పుడు సుబ్బారావు గారని లాన్సమ్ ఇటానియాలో ఉండే ఆయనే ఆ కృష్ణుడి అవతారం గురించి, ఆయన లీలల గురించి అవన్నీ కొంతసేపు మాట్లాడారట. అందులో ఆయన పూరి జగన్నాథ్ దేవుడి గురించి చెప్పింది ఏంటంటే, వాళ్ళెవరికి కనురెప్పలు ఉండవటండి జగన్నాథ్కి ఎస్పెషల్లీ. ఎందుకంటే ఆ కన్నులు మూసి తెరిచే లోపు ఆయన ఎక్కడ ప్రపంచాన్ని చూడడము, లేకపోతే ప్రపంచానికి జనాలకి సేవ చేయడము, ఆయన సైడ్ నుంచి ఆయన కాపాడడం, సేవ అంటే నా ఉద్దేశం, ఎక్కడ ఒక లిప్తిపాటులో కూడా ఆయన తప్పిపోతారో అన్న దీని కొద్దీ ఆయన కళ్ళకు అసలు అవి కనురెప్పలే లేవట. అది కూడా ఎంతో గ్రహించదగిన విషయము. ఇది నాకు కూడా తెలియదండి, ఇవాళ ఆయన చెప్పారు అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వస్తే. ఎన్నో వింతలు ఉన్నాయి మన పూరి జగన్నాథ్ మందిరం గురించి. మొన్న నేను ఒక వీడియోలో నాకు తెలిసినవి కొన్ని షేర్ చేశాను. ఇది ఇప్పుడు రీసెంట్గా నాకు తెలిసిందనమాట, కనురెప్పలు కూడా ఆయనకి లేవు అన్నది. సో ఇది మీ అందరికీ కూడా తెలియాలి అన్న దీని కొద్దీ నేను షేర్ చేస్తున్నాను. పూరి జగన్నాథ్ నా జీవితంలో చేసిన ఒక మహా వింత ఏంటో మీతో షేర్ చేసుకుంటానని నేను చెప్పాను. ఎవరు కూడా వీడియో మరి పూర్తిగా చూసారో లేదో, ఎవరు పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. సర్లే ఎవరికి అంత ఇంట్రెస్ట్ లేదేమో తెలుసుకోవడం అని చెప్పి నేను ఆ విషయాన్ని ఇంకా ప్రస్తావించదలుచుకోలేదు అన్నమాట. అది యాక్చువల్లీ టూ పర్సనల్, నాకు ఇద్దరు ముగ్గురికే తెలుసు నా లైఫ్లో జరిగిన ఈ పర్టికులర్ ఇది.
సో ఇంకా ఎవరికి పెద్ద ఇంట్రెస్ట్ లేనప్పుడు సరే దాన్ని అలాగే ఉంచేద్దాంలే అని అనుకుంటున్నాను ప్రస్తుతం. So next coming back to the video, పిల్లలు ఎంతమంది డ్యాన్స్ చేస్తున్నారంటే ఒక పిల్ల చేయడం అంటే ఇందాక తనంతట తను ప్రాక్టీస్ చేసుకుంది అనుకోవచ్చు. ఇలా గ్రూప్ డ్యాన్స్ కంటే వాళ్ళకి కనీసం స్కూల్కి, అందులో స్కూళ్ళు తెరిచారు కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళతోటి ఇలాగా ప్రాక్టీస్ చేయించడం, ఒక దగ్గరకి చేర్చి ఈ పిల్లలందరినీ, ఇది చాలా పెద్ద టాస్క్ అండి. ఎవరు ఈ బాధ్యత తీసుకుని ఇంత చక్కగా పిల్లలతోటి డ్యాన్స్ చేయించారు అన్నది. ఈ రోజుల్లో పిల్లల్ని పట్టుకోవడం అన్నది చాలా చాలా కష్టంగా ఉంది. అందుకే నేను అదే మాట పదే పదే చెప్తున్నాను. వీళ్ళు అసలు ఎంత హై లెవెల్ చేశారంటే లాన్సమిటానియా వాళ్ళు రథాల దగ్గర నుంచి రెడీ చేసి ఆ చాలా బాగా అన్నమాట. అయ్యో మనం అక్కడ ఉండి చూడాల్సిన విషయం కదా ఇది, మనం మిస్ అయిపోయాం కదా అని అనిపిస్తోంది నాకైతేను. మేము ఆ కాలనీలో ఉండం కాబట్టి మాకు ఛాన్స్ లేదు. బట్ లక్కీలీ మా ఫ్రెండ్ ఉంటారు కాబట్టి ఆవిడ ఇవన్నీ పంపించారు. మీలాగే నేను కూడా ఇవన్నీ ఫొటోస్ అండ్ వీడియో రూపంలోనైనా కనీసం చూస్తున్నాను అనే ఒక సంతోషం అయితే ఫీల్ అవుతున్నాను నేను. ఎంత చక్కగా సింక్రనైజ్డ్గా ఎంత బాగా పిల్లలు చేస్తున్నారు. చిన్నపిల్లలకి ఏంటంటే ఒక్కసారి చెప్తే గుర్తుండిపోతుంది, అందుకని వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళు చేయగలుగుతున్నారు అని అనిపిస్తుంది నాకు. చాలా చాలా బాగాను వాళ్ళ కొరియోగ్రఫీ చాలా బాగుంది. డ్రెస్సులు కూడా ఈ షార్ట్ పీరియడ్లోనే, అంటే ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేశారో ఎప్పటి నుంచి ప్లాన్ చేశారో నాకు తెలియదు, కానీ ఒకే టైప్ డ్రెస్సులు, ఆ జడలు అవన్నీ అలా కట్టడాలు అవన్నీ అంటే చాలా చాలా టైం టేకింగ్ కూడాను. చాలా బాధ్యతగా ఇవన్నీ చేశారు అంటే ఎంతో శ్రద్ధ భక్తులు తోటి చేసిన ఈవెంట్ అని క్లియర్గా తెలుస్తుంది. మొన్న యోగా డే కూడా వీళ్ళ దాంట్లో చాలా బాగా జరిగింది అని నేను ఆల్రెడీ మీతో షేర్ చేసి ఉన్నాను లాన్సమిటానియాలో. సో వచ్చిన ప్రతి ఈవెంట్ని చాలా చక్కగా అందరూ కాలనీలో ఉండే వాళ్ళందరూ చేసుకోవడం అన్నది కూడా చాలా మంచి విషయం. ఇగో ఈమె నా ఫ్రెండ్ అనమాట. పేరు చెప్తే ఆవిడకి ఇష్టం ఉంటుందో ఉండదో, అందుకని నేను పేరు షేర్ చేయట్లేదు. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు దాంట్లో పాలు పంచుకుని చక్కగా అందరూ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేశారు. And fifty six varieties of food Puri Jagannath టెంపుల్లో ప్రతిరోజు వండుతారు. దాన్ని చప్పన్ భోగ్ అంటారు, అది మహాప్రసాదం అంటారని నేను చెప్పాను కదా. వీళ్ళు కూడా అలాగే ఫిఫ్టీ సిక్స్ వెరైటీస్ వండారటండి. అదిగో ఆ పాప ఫ్లూట్ వాయించిందట, తన వీడియో అయితే నా దగ్గరికి రాలేదు. ఇగో చూడండి, ఫిఫ్టీ సిక్స్ వంటలు వాళ్ళు చేసినవి. అది మట్కాలోనే చేస్తారు, అదే మట్టి కుండలోనే. సో అలా చేసి వీళ్ళందరూ ఆ రోజు చక్కగా ఈ ఈవెంట్స్ అన్నీ అయ్యాక అందరూ మహాప్రసాదం తీసుకున్నారట. చాలా చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి ఇలా నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట.
సో ఇదండి ఈరోజు మా వీడియో. ఇగో ఈ పాప పేరు మాన్యా, ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ షేర్ చేస్తున్నా. సో మీ అందరికీ నా ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.